నమస్కారం అండి అందరికీ. ఫైనల్గా సమ్మక్క సారక్క తల్లి జాతరకైతే వచ్చేసామన్నమాట. చూడండి ఇక్కడ ఎలా ఉందో అసలు, చూస్తుంటేనే ఎంత మంచిగా అనిపిస్తుందో మనసుకు, అసలు చాలా బాగా అనిపించింది. ఎందుకంటే నేను ఎప్పుడూ రాలేదండి సమ్మక్క సారక్క జాతరకి, ఫస్ట్ టైం అనమాట. ఇక్కడ మా అమ్మ, అత్తయ్య వాళ్ళు, నాన్న అందరూ వెళ్తున్నారు. కారు వస్తుంటే చూసుకొని రా అని చెప్పేసి మా నాన్న అంటున్నారనమాట. మా బావ ఏమో బాబుని ఎత్తుకున్నాడు, చలేస్తుందని చెప్పేసి అయితే దుప్పటి కప్పుకొని అయితే ఎత్తుకున్నాడనమాట. చూడండి అసలు ఎంత బాగుందో కదా, నాకైతే చాలా నచ్చుతుందనమాట. నేను ఫస్ట్ టైం వచ్చాను కదా, చాలా బాగా అనిపిస్తుంది మనసుకు అయితే. అయితే ఇక్కడ ఏంటంటే ఇదైతే జంపన్న వాగు అనమాట. జంపన్న వాగు ధర దగ్గర అయితే మా బావకు ఇంకా మా బాబుకైతే గుండు చేపించాలి, మొక్కు ఉందన్నమాట. అందుకని చెప్పేసి గుండు ఎక్కడ తీస్తారు, ఎవరు తీస్తారని చెప్పేసి అయితే మేమైతే వెతుకుతున్నాము. మాకు తెలియదు. మా అమ్మ వాళ్ళు, మా అత్తయ్య వాళ్ళు వచ్చారంట చాలాసార్లు, కానీ వాళ్ళకు కూడా అంత క్లారిటీగా తెలియదు. కాబట్టి ఇక్కడ అయితే మేము వెతుకుతున్నాము, అందరినీ అడుగుతున్నాము. చూస్తున్నారా, ఇక్కడ నిలబడ్డామన్నమాట. నిలబడి ఎక్కడికి ఎక్కడ తీస్తారు, ఎవరు తీస్తారని అయితే చూస్తున్నాము. చూసి అందరినీ అడుగుతున్నాము. చలైతే ఫుల్గా ఉంది. ఎర్లీ మార్నింగ్ త్రీకి అనమాట ఈ వీడియో అయితే. మార్నింగే మంచు పడుతుంది, ఫుల్ చలేస్తుంది. కానీ ఆ టైంలో అయితే వ్యూ అయితే సూపర్గా ఉందన్నమాట. నాకైతే చాలా నచ్చింది. అలానే చాలా ఎగ్జైటింగ్ కూడా ఉందన్నమాట. ఫస్ట్ టైం వచ్చాను కదా. ఫైనల్గా ఇక గుండు తీసే ప్లేస్ అయితే మాకు దొరికిందనమాట. చెప్పారు కొంతమంది, అది ఫాలో అయ్యి వచ్చాము. వచ్చి అయితే ఫస్ట్ మా బావ అయితే గుండు తీపించుకుంటున్నాడు. మా బాబు అయితే పడుకునే ఉన్నాడు, ఇంకా నిద్ర లేవలేదు. అయినా కూడాను మా బాబు ఫస్ట్ మా బాబు కూడా తీపియాలి. బావ అయితే ఫస్ట్ తీపించుకుంటున్నాడు. ఎందుకంటే ఇంకోటి, మా బావ తీపిచ్చుకొని మా బాబుకు కనిపిస్తే మా బాబు కూడా బావని చూసి తీపిచ్చుకుంటాడు అని అయితే మాకు హోప్ ఉంది. ఎందుకంటే ఇంతకు ముందు బాబుకి రెండు సార్లు గుండు చేపించాము, కానీ బాగా ఏడుస్తాడు కాబట్టి ఇలా ట్రై చేశాము. బాబు గుండు తీపించిన వీడియో గణేష్ బాబు ఛానల్లో అయితే పెట్టాను, ఒకసారి వెళ్ళి చూడండి, చూడని వాళ్ళు. అలానే సబ్స్క్రైబ్ కూడా చెయ్యండి బాబు ఛానల్ని. ఇక్కడ చూసారా, బాబు బాబు పడుకున్నాడు కాబట్టి ఫస్ట్ బావ అయితే గుండు తీపించుకుంటున్నాడు. అయిపోవడానికి వచ్చేసింది గుండు. చూసారా, బావ గుండు అయితే అయిపోయింది. బాబుకు కూడా తీపిచ్చాము, కానీ బాబుకి తీపించిన వీడియో అయితే ఇందులో పెట్టలేదు, గణేష్ బాబు ఛానల్లో పెట్టాము. ఇక బావ గుండు తీపిచ్చ తీపించిన తర్వాత అయితే జంపన్న వాగులో వెళ్ళి స్నానం చేసేసుకొని వచ్చి దర్శనానికి అయితే స్టార్ట్ అయిపోతాము. నెక్స్ట్ వీడియో కోసం వే చేయండి.